Lawrence మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. ఎప్పుడూ 10 మందికి సాయం చేస్తూ కనిపించే lawrence తాజాగా మరో గొప్ప పనిచేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు తమని ఆదుకునేవాడే దేవుడు అంటారు. అలా ఎంతో మందికి సాయం అందించి వారి దృష్టిలో దేవుడు అనిపించుకున్నాడు lawrence. 10 మంది మహిళా ఆటో డ్రైవర్లు తమ వాహనాల రుణాలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది. అంతేకాదు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లుగా వారు స్పష్టం చేశారు. అందుకే నేను నా role model Raghava Lawrence master కలిసి lawrence బాలన్ స్వయంగా ఆ మహిళల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. lawrence చేసిన సాయానికి ఆ మహిళలు భావోద్వేగానికి గురవుతున్నారు. lawrence మెడలో దండలేసి హారతిచ్చారు. అలానే వారిలో ఒక బిడ్డకి lawrence ని పేరు పెట్టమని అడిగారు. ఈ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ కావడంతో నెటిజన్లు lawrence ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ట్రాక్టర్లు అందజేసి ఇటీవల మేడే సందర్భంగా lawrence కొంతమంది రైతులకు ఉచితంగా ట్రాక్టర్లు అందజేశారు. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు lawrence. తన ట్రస్ట్ ఆధ్వర్యంలో 10 మంది రైతులకు ఉచితంగా ఈ ట్రాక్టర్లు అందజేశారు. ఈ ట్రాక్టర్ల ప్రదానోత్సవం కార్యక్రమం సాలిగ్రామంలోని ప్రసాద్ స్టూడియోలో జరిగింది. దీనికి నటుడు దర్శకుడు ఎస్జే సూర్య, lawrence తల్లి, అభిమానులు, లబ్ధిదారు రైతులు పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా భవిష్యత్తులో మరింత సాయం చేస్తానని lawrence హామీ ఇచ్చారు. సేవే దైవం పేరుతో ఈ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే మొత్తానికి అభిమానులందరూ ఆనందంలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా దేశానికి వెన్నెముక అయిన రైతులకు తొలి విడతగా 10 ట్రాక్టర్లు అందజేశారు. ఈ ప్రయాణంలో నాకు మద్దతిచ్చిన అందరికీ ధన్యవాదాలు అంటూ lawrence ఒక పోస్ట్ చేశారు. భవిష్యత్తులో భారీ స్థాయిలో సాయం చేయడానికి మీ అందరి ఆశీస్సులు కావాలి అని కోరుతున్నారు. ఈ చారిటబుల్ ట్రస్టుకు నటుడు ఎస్జే సూర్య తన వంతు సాయంగా 10 లక్షల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.